ఖిలా వరంగల్ పెట్రోల్ పంపు వద్ద రాస్తారోకో చేశారు బీఆర్ఎస్ నాయకులు. ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని చెప్పారు. రైతు భరోసా కింద ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని ప్రకటించారని గుర్తు చేశారు. ఇప్పుడు పన్నెండు వేలకు కుదించి రైతులకు తీరని ద్రోహం చేస్తోందని మండిపడ్డారు. ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా పోరాటం చేస్తామన్నారు warangal తూర్పు మాజీ ఎమ్మెల్యే నరేందర్.
అమలు చేయాలి, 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 అమలు చేయాలి. గత అసెంబ్లీ ఎన్నికలలో ప్రజలకు కానీ రైతులకు కానీ ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీ గ్యారంటీలు కానీ దాంట్లో భాగంగా నాలుగు వందల ఇరవై ప్రామిస్లు కానీ ఏది కూడా అమలు చేయకుండా రైతు రుణమాఫీ తూతు మంత్రంగా చేసుకుంటూ రైతు పెట్టుబడి కూడా దానికి వివిధ రకాలైన ఆంక్షలు విధించి అరవై లక్షల మంది ప్రజలకు రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు పెట్టుబడి ఏదైతే ఉందో, రైతు ఎరువుల పంపిణీ ఏదైతే ఉందో అవన్నీ కూడా అన్యాయం చేస్తూ ఈ రోజు ఎన్నికల సందర్భంగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా పదిహేను వేలను పన్నెండు వేలు చేసి ఒక డ్రామాకు ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ.